ప్రపంచమంతా సలాం కొట్టింది బైబిల్కి. ఎందులో? ప్రపంచంలో లిపి కలిగిన భాషలన్నిటిలో తర్జుమా అయిన ఒకే ఒక్క గ్రంథం, that is the Bible, one and only. లేదు బైబిల్ లేదు, ఇంకో పుస్తకం ఉందో చూపించమన్నాడు ప్రపంచంలో. ఎనీబడి? ఎనీబడి? ఇదిగో ఈ పుస్తకం ప్రపంచ భాషల్లో ఉంది. కట్టుకథలు చెప్పకు, మాట్లాడితే ఫ్యాక్ట్ మాట్లాడాలి, నిజం. ఇది నిజమని మనం ఎలా చెప్పగలం? మనిషి Guinness Book of World Record ఎవరైతే రికార్డుని అధిగమిస్తారో వాళ్ళకి ఇచ్చే అత్యున్నతమైన పురస్కారం అది. అది దేనికి వచ్చిందో తెలుసా? కోట్ల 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 ప్రపంచ దేశాల్లో ఉన్న పుస్తకాలన్నిటినీ పోగేస్తే ఈ పోగంతటిలో పైన నిలబడింది ఏది? That is the Bible, one and only Bible. అది చెప్పడానికి గర్వపడాలండి. నేను చెప్పడానికి చాలా ఇష్టపడతాను, ఎందుకంటే అది నేను చదివిన గ్రంథం, నేను చదువుతున్న గ్రంథం, నేను భవిష్యత్తులో ఈ ప్రపంచంతో చదివించబోయే గ్రంథం ఎప్పటికీ.